పెద్ద ఛానల్స్ వాళ్ళు ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళ దగ్గర ఎంత ప్రైజెస్ పెట్టినా నమ్మకంగా తీసుకుంటారు. మాలా చిన్న ఛానల్స్ వాళ్ళ దగ్గర తక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉంటారు, చూసిన వారు కూడా లైక్ చేయరు. పైగా ప్రైస్ కూడా మా దగ్గర చాలా రీజనబుల్గా ఉంటుంది. ఎందుకని వ్యూస్ రావో తెలియదు. నేను చెప్పింది నిజమో కాదో కామెంట్లో చెప్పండి. హాయ్ అండి, welcome PRK sarees. Beautiful daily wear sarees అండి. ఇవి వచ్చేసి బోర్డర్స్ అన్నీ వేరువేరుగా ఉంటాయి. శారీ విత్ బ్లౌజ్ ఉంటుంది. మనకి బోర్డర్లో ఏదైతే డిజైన్ ఉన్నదో పల్లోలో కూడా అలాగే శారీలో కూడా సేమ్ డిజైన్ అన్నది వస్తుంది. వన్ శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇవి వచ్చేసి మనకి 6 కలర్స్, 6 డిజైన్స్, 5 డిజైన్స్ ఉన్నాయండి. డిజైన్ అన్నది కూడా వేరువేరుగా వస్తుంది, గమనించండి. క్వాలిటీ అండి, ఇవి బాక్స్లో వస్తాయి. మీకు 450 వరకు ప్రైస్ అన్నది ఉంటుంది. కానీ మేమన్నది తక్కువ ప్రైజ్లో, బడ్జెట్లో, మాకు లో బడ్జెట్లో ఇవ్వటం జరుగుతుంది. మీకు నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదంతా ఉగాది ఆఫర్ ప్రైస్ అండి. ఓన్లీ 360, కేవలం 360 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఇవ్వటం జరుగుతుంది. ఈ ఆఫర్ మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. ప్లీజ్ అండి, మాలా చిన్న ఛానల్స్ వాళ్ళకి ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి. మనకి శారీ లెంత్ అన్నది కూడా 630 కటింగ్ ఉంటుందండి. తక్కువ ప్రైస్ కదా, చిన్న శారీ లెంత్ తగ్గిద్దేమో అనుకోవచ్చు, కానీ 630 లెంత్ అన్నది వస్తుంది. మనకి శారీ అంతా ఓవరాల్ ఇదే విధంగా వస్తుంది. బోర్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. మనకి బోర్డర్స్ అన్నవి డిజైన్స్ అన్నవి మారుతూ ఉంటాయి. మధ్య అంతా ప్లెయిన్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. మీరు ఎటైనా తీసుకోవచ్చండి. బ్లౌజ్ ఎటైనా తీసుకోవచ్చు, పళ్ళు ఎటైనా మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇది వచ్చేసి ఒకటి వచ్చేసి బ్లౌజ్ అండి. సేమ్ డిజైన్ అన్నది ఉంటుంది పళ్ళు ఆర్ బ్లౌజ్కి. ఇది వచ్చేసి పళ్ళు అండి, ఇది వచ్చేసి బ్లౌజ్. మీరు ఎలాగైనా తీసుకోవచ్చు. లెంత్ కూడా చూడండి, సరిపోదు అన్న డౌట్ అయితే అవసరం లేదండి. బ్లౌజ్కి కూడా మనకి పెద్ద పన్నా వస్తుంది. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ 360 ఫ్రీ షిప్పింగ్లో. ఇవి కూడా మీకు మంచి ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నానండి. ఇవి కూడా మీకు బయట మేమైనా సరే ఎవరైనా సరే 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉంటాయండి. ఇవి వచ్చేసి ఇప్పుడు ట్రెండింగ్గా ఉన్న కలర్స్. కలర్స్ అయితే నార్మల్ కలర్సే, ట్రెండింగ్గా ఉన్న డిజైన్ అండి. అదివరకు అయితే మనకి ఈ విధంగా వస్తుంది, అంతా ప్లే ఒకే విధంగా అన్నది వస్తుంది. ఇప్పుడు బోర్డర్స్ అన్నవి కలర్ మారింది, బోర్డర్స్ అన్నవి కాంట్రాస్ట్ వస్తుంది. పల్లో కాంట్రాస్ట్ ఉంటుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఇప్పుడు అనేవి 1000 రూపీస్వి మీకు ఉగాదిలో ఆఫర్ కింద ఇచ్చేస్తున్నామండి. ఓన్లీ 799 ఫ్రీ షిప్పింగ్లో.
ఈ ఆఫర్ కనుక మీకు నచ్చినట్లయితే త్వరగా ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. క్వాలిటీ మాత్రం జార్జెట్ క్లాత్ ఉంటుంది. మనకి కట్టుకుంటే పట్టు శారీ లుక్ అన్నది వస్తుంది. ఓన్లీ 799 ఫ్రీ షిప్పింగ్లో. ప్లీజ్ లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.